అందరికీ నమస్కారం అండి. మనం చూస్తున్నటువంటి సముద్రం కన్యాకుమారిలోది. కన్యాకుమారి అంటే అందరికీ తెలిసిందే కదా, దక్షిణ భారతంలో ఆఖరి ప్రాంతం, చాలా ప్రసిద్ధి చెందినటువంటి South India one of the most important place. కారణం ఏమిటంటే చాలాసార్లు మనం సాధారణంగా విని ఉంటాం కాశీ టు కన్యాకుమారి అని చెప్పాను. ఒక మన దేశానికి సరిహద్దు లాంటిది అనమాట ఇది. ఒక రకంగా చెప్పాలంటే భూభాగంలో ఆఖరి ప్రాంతం అని చెప్పి సౌత్ ఇండియాలో. అంతేకాకుండా ఇక్కడ మూడు సముద్రాలు కలుస్తూ ఉంటాయి. ఇక్కడ ప్రసిద్ధి ఇంకొకటి ఏమిటంటే సముద్రంలో ఉన్నటువంటి వివేకానంద రాక్. ఈ రాక్ పైన వివేకానందుడి విగ్రహం ఉంది. దాన్ని చూడటానికి బోట్లో అక్కడికి వెళ్ళటం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ తిరువళ్ళువర్ అని చెప్పి తమిళ కవి, చాలా ప్రసిద్ధి చెందినటువంటి కవి, ఆయన విగ్రహం కూడా ఉంది. అది కూడా చూడడానికి వెళ్తూ ఉంటారు. ఈ రాక్ దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ వెళ్ళాలంటే బోట్ ఉంటుంది. బోటుకి టిక్కెట్ ఉంటుందన్నమాట. ఆ టిక్కెట్ కొనుక్కుని బోట్లో వెళ్ళడం కోసం వందలాది మంది క్యూలో ఉంటారు. చాలా దూరం వరకు ఉంటుంది క్యూలో. ఆ క్యూలో నిలబడి అక్కడ దాకా వెళ్ళి సముద్రంలో ప్రయాణించి వివేకానందుడి విగ్రహం చూసి, ఆ తర్వాత సముద్రంలో ఉన్నటువంటి సీనరీ చూసి, తిరువళ్ళువర్ విగ్రహం చూసి తిరిగి వస్తూ ఉంటారు. దీనికి సమయం మాత్రం సాయంకాలం ఐదు గంటల వరకు మాత్రమే ఉంటుంది. ఉదయం నుంచి సాయంకాలం ఐదు గంటల తర్వాత అక్కడికి వెళ్ళటం ఉండదు, తిరిగి రావటం మాత్రమే ఉంటుంది. ఇంకా ఇక్కడ సూర్యాస్తమయం చూడటం కోసం దేశం నలుమూలల ముందు వేలాది మంది ప్రయాణించి వస్తూ ఉంటారు. కొంతమంది ట్రైన్లోను, కారులోను, విమానంలో కూడా వచ్చేసి ఈ దృశ్యాన్ని తిలకించటానికి మాత్రం వస్తూ ఉంటారు. ఇది ఒక అద్భుతమైన దృశ్యం. మీరే చూడండి. చూడటానికి ఎంతమంది లైన్లో ఉన్నారో అనేది గమనం ఒకసారి చూడండి. అంతేకాదు, ఈ దృశ్యం సూర్యుడు సముద్రంలో మునిగిపోతున్నట్టుగా కనిపిస్తుంది సూర్యాస్తమయం టైంలో. ఆ దృశ్యం చూడటం కోసం వేలాది మంది ముందుగా అక్కడికి వచ్చి సూర్యాస్తానికి ముందుగానే అక్కడికి వచ్చి సముద్రం పక్కన కూర్చుంటారు. అలా కొంతమంది సముద్రంలో స్నానం చేస్తూ ఉంటే, మరికొంతమంది అయితే సముద్రంలో వచ్చేటువంటి అలల్ని చూస్తూ ఆనందిస్తూ ఉంటారు. కొంతమంది బయట ఉండి కెమెరాల్లో బంధించడానికి ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట ఈ అద్భుత దృశ్యాన్ని. అంతేకాకుండా మనం దూరంగా గమనించినట్టయితే సముద్రంలో ఒక టవర్ లాంటిది నిర్మించారు కాస్త దూరంలో. దానిపైన వందలాది మంది ఎక్కి నిలబడి ఈ సూర్యాస్తమయాన్ని చిత్రించటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకంటే అంత ఎత్తుగా ఎక్కటం వల్ల ముందు ఎవరు నిలబడరు, ఏ రకమైనటువంటి కొండలు కానీ అడ్డురావు, అలలు కానీ అడ్డురావు. వీడియోలో చిత్రీకరించడానికి చాలా బాగుంటుంది, క్లియర్గా వస్తాయనే ఉద్దేశం అంత దూరం ప్రయాణిస్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ ఎంత దూరం నుంచో ప్రయాణం చేసుకొచ్చి వందలాది కిలోమీటర్ల దూరం నుంచి వచ్చినటువంటి యాత్రికులకు కనువిందు చేసే చక్కని దృశ్యాలు ఈ అలలు కానీ, అస్తమిస్తున్న సూర్యుడు కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి పబ్లిక్ కోలాహలం కానీ ఒక్కసారి చూసి తరించవలసిందే. ఇది మాటల్లో వినే కంటే మనం ప్రత్యక్షంగా అక్కడ దూరంగా ప్రయాణించి అక్కడికి వెళ్ళి చూడటం అనేది ఒక అద్భుతమైనటువంటి అనుభూతి. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి కన్యాకుమారి ఆలయం కూడా చాలా ప్రసిద్ధి చెందింది. ఇవన్నీ చూసిన తర్వాత ఈ సముద్రం పక్కకు వచ్చిన తర్వాత సూర్యాస్తమయం మనం చూస్తున్నప్పుడు ఒక వింత అనుభూతి, అయ్యో సూర్యుడు మునిగిపోతున్నాడు, సముద్రంలో మునిగిపోతున్నాడు మునిగిపోతున్నాడు అన్నటువంటి ఏదో ఒక రకమైన ఫీలింగ్, చెప్పలేనటువంటి అనుభూతి కలుగుతుంది. అవును కదా, మీరు చూస్తున్నారు కదా, చూస్తున్నప్పుడు సూర్యుడు ఇలా సముద్రంలోకి దిగిపోతున్నట్టుగా అనిపించటం, మధ్యలో ఏ అలలు రావటం, ఈ అలల మధ్యలోంచి సూర్యుడు చిన్న ఎర్రటి బొట్టులాగా ఉండి దూరంగా వెళ్ళిపోయి ఎక్కడో సముద్రంలో మునిగిపోతున్నట్టుగా, లేకపోతే సముద్రంలో దిగిపోతున్నట్టుగా ఉన్నప్పుడు ఈ అలలు వెనకాల ఉన్నటువంటి సూర్యుని చూస్తే మీకు ఏ రకమైన అనుభూతి కలుగుతుంది ఒకసారి ఊహించుకోండి. అంతేకాదు, మధ్యలో సముద్రం మధ్యలో చిన్న చిన్న రాళ్ళులాగా ఉంటే అక్కడ నిలబడినట్టు కొంతమంది ఆ దృశ్యాన్ని చూడటం, చిత్రీకరించడం కూడా చేస్తున్నారు. వాళ్ళని కూడా ఒకసారి గమనించండి. ఇలా చూస్తూ ఉండగానే మన ముందుగానే మన ముందు సూర్యుడు సముద్రంలో దిగిపోయి ఉన్నాడు. సూర్యాస్తమయము అయిపోయింది. ఇక సూర్యోదయము సూర్యాస్తమయం సమయం ఏ టైంలో అవుతుందో అనేది కూడా మనం గూగుల్లో కానీ న్యూస్ పేపర్లో కానీ వార్తల్లో కానీ తెలుసుకోవచ్చు. ఈ విషయాలన్నీ కూడా నేను స్వయంగా కన్యాకుమారి వెళ్ళి చూసి అక్కడ లోకల్ పబ్లిక్ అడిగి తెలుసుకుని చెప్పినటువంటి విషయాలు. Gardening A to Z vlogs by Manikonda Hanumantharao అనే ఛానల్లో ఆఖరి రోజున థర్టీ ఫస్ట్ డిసెంబర్ ట్వంటీ ఫోర్లో వస్తున్నటువంటి ఆఖరి వీడియో ఇది. ఇంకా మంచి వీడియోలు ఉన్నాయి, వాటితో కొత్త సంవత్సరంలో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సీ you, bye bye, జై హింద్.